అందరికీ నమస్కారం. తను వచ్చి మా అక్క శ్రావణ మాసం మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంది. చాలా చక్కగా అమ్మవారిని కూర్చోబెట్టుకుని డెకరేషన్ చేసుకుని ఓపికగా ప్రశాంతంగా చాలా అంటే చాలా బాగా చేసుకుంది. నేను చెప్పేదానికన్నా మీరు వీడియో చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత బాగా చేసుకుందని. ఆ తర్వాత వచ్చిన ముత్తైదులతో ముత్తైదులతో కూడా హారతులు ఇచ్చారనమాట. ఐదు రకాల వాటితో హారతులు ఇచ్చారు. ఇంకెందుకు, అది ఎలా ఇచ్చారు, ఎలా పాటలు పాడుతూ హారతి పాటలు పాడుతూ ఇచ్చారో చూసేయండి.
శ్రీలలిత
శ్రీలలిత శివజ్యోతి
సర్వకామదా
శ్రీ నిలయ నిరామయ సర్వమంగళ
శ్రీలలిత శివజ్యోతి
శివజ్యోతి సర్వకామదా. జగముల తిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరముగ కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
కర్పూరం కొద్దిగా మళ్ళీ మనసే నీ వశమై మమ్మ
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి
యో యో.
చంద్రహారతి.
చంద్రహారతి, రవ్వల తడుపుల కలలా
కొంచెం కొంచెం
ఫోటో. ఓకే.
మా అందరం పట్టుకున్న ఫోటో మళ్ళీ మళ్ళీ రావు. దేవి దయ చూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి.
యో యో.
కొలచే వారికి కొంగు బంగారమై, కొలచే వారికి కొంగు బంగారమై, జయమంగళ గౌరీ దేవి. దయ మళ్ళీ బాగానే అందరు మగ
మముగన్న తల్లి పరమేశ్వరి, మంగళగౌరి మాహేశ్వరి, మముగన్న తల్లి పరమేశ్వరి,
మంగ ఒకసారి హారతి ఇచ్చేయండి. పట్టుకోండి, మా అమ్మగారితో పట్టుకో. వంగు వంగు. అందరు రండి my వరుస. మంగళ రామాయి రండి మై వరుసగా. అమ్మగారు ఇటు జరగండి.
కరుణామయివే కంటి పాపగా చల్లగ చెదరును ముల్లోకాలు, తల్లి నీ పేరు తలచిన చాలు కలిగేను శతకోటి
నువ్వు వెళ్ళు లక్ష్మి, మా ఇట నువ్వు వెళ్ళు. అటు వెళ్ళు, ఇటు వెళ్ళు. ఎక్కు. కాలు బాగాలేదు మళ్ళీ. తల్లి వంగండి.
కళ్యాణాలు మంగళగౌరి మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి అమ్మలగన్న అమ్మవు నీవే, అభయములసగే శుభమూర్తి నీవే, వెండి కొండపై వెలసింది నీవే, ఇంటింట నెలకొన్న ఇలవేల్పు నీవే, మా ఇలవేల్పు నీవే.
కళ్యాణాలు మంగళ గౌరీ మహేశ్వరి మంగన్న తల్లి మంగళ గౌరీ. రండి, ఇంకో పాట అనండి, మూడు పాటలు. ఇంకోటి ఉంది, అది ఇంకో హారతి ఉంది. కొండపై వెలసిన ఇంటింత నిలువన్న వేల్పు నీవే, ఇంకొకళ్ళు రండి రండి ఏం కాదు, రండి రండి మేడం గారు, మీరు పట్టుకోండి.
మంగళగౌరి మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి.
బయటికి ఇటు వెళ్ళొచ్చిందంట, ఆమె ఆఫీస్కి వెళ్ళొచ్చింది. అందరి దగ్గర ఉంటారు.
పట్టుకున్నాం,
పట్టుకునేదా?
పట్టుకోండి, హారతి మన ఫోటో
కష్టం. ఇట్రా, ఇటు వచ్చి తీసేయాలా?
వీడియో తీస్తున్నాను.
పట్టుకున్నాం కదా, హారతి తీసుకుంటాను.
ఏకదైవ యజమాన ఆయస్తేజో దదాతి. శ్రీ మహాలక్ష్మీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజ శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. జై.
అక్క పూజ అంతా అయ్యాక ఫస్ట్ తాంబూలం వచ్చేసి అమ్మకి ఇచ్చింది. తను వచ్చేసి మా అమ్మగారు.
నా వాయనం తీసుకుంటుంది వనిత అంటారు.
వరవర మహాలక్ష్మి.
నా వాయనం నేను వరమహాలక్ష్మి.
ఏ ఏ లక్ష్మి?
నన్ను నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
ఏ లక్ష్మి? వరమహాలక్ష్మి, వరమహాలక్ష్మి,
నేనే లక్ష్మీదేవి, ఆమె లక్ష్మీదేవిగా.
నా వాయనం తీసుకుంటుంది.
వరమహాలక్ష్మి. ఆంటీ సిగ్గుపడిపోతుంది.
మరే మేము చిన్నపిల్లలు అప్పుడు ఇలా ఇచ్చినమ్మా వాయనం అంటే పిచ్చుకుంటాం
ఏయ్ ఏయ్ ఏయ్.
పిచ్చుకుంటా వాయనం.
మా అమ్మ తప్పు. అబ్బా thanks బంగారు. ఇట్లా కట్ చేసి మళ్ళీ మా అక్షింతలేమో మళ్ళీ ఇవ్వ.
అది అది ఇది పట్టుకో, వేస్తున్నట్టు పట్టుకో ఒక చేత్తో.
పట్టుకో.
ఆ, ఆ, సారీ.
అమ్మయ్య. మంగళగౌరి మంగళ దేవత సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళ నీరాజనం సమర్పయామి. వరమహాలక్ష్మి దేవత మంగళ నీరాజనం సమర్పయామి. మంగళ నీరాజనం ఇటు అటు అంత ఇట్లా నీరాజనం సమర్పయామి. కొట్ట.